హాయ్ అండి, welcome to Jagathi creations. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్, చాలా తక్కువ బడ్జెట్తో వర్క్ అవుతుంది. ఇది స్టిచ్చింగ్ అయ్యాక కూడా చూపిస్తాను. మాది యలమంచిలి బాణం వీధి SKPT complex shop, tailoring shop, men's wear కూడా ఉంటుంది, కిడ్స్ వేర్, బట్టల షాప్ కూడా. నేను మార్చి నుంచి క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది ఇప్పటివరకు నేర్పించండి అని అడిగారు. నేను ఇప్పటివరకు నాకు ఉన్న ప్రాబ్లం వల్ల నేను నేర్పించలేదు, కానీ మార్చి నుండి స్టార్టింగ్ చేస్తున్నాను. అది వారానికి ఒకసారి మాత్రమే, సండే మాత్రమే. ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి
సబ్స్క్రైబ్ చేయండి.
నెంబరు ఇచ్చాను, కిందన మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి, కాల్ చేసి రండి. ఇది అందరికీ ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేర్చుకోవడానికి రండి. మార్చి నుండి స్టార్ట్ చేస్తాను, వారానికి ఒకసారి మాత్రమే. చాలా తక్కువ ఫీజుతో చెప్దామని అనుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, రండి, విజిట్ చేయండి మా షాపు, టైలరింగ్ షాపు చూడండి. మెన్స్ కిడ్స్ వేరు పండగ కాబట్టి ప్రజెంట్ నాకు జనవరి ఫిబ్రవరి ఖాళీ ఉండదు, అందుకని మార్చి నుండి స్టార్టింగ్ చేస్తున్నాను. ఒకసారి విజిట్ చేయండి.